హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అండి ఒక మంచి రెసిపీ అండి ఇది. దాంతో మేము ముందుకు వచ్చాను. ఇదేంటంటే శనగపప్పు కొబ్బరికాయ కలిపి చేస్తానండి. చూసారు కదా, ఇది రెండు వందల గ్రాములు శనగపప్పు తీసుకున్నాను. కొబ్బరికాయ అండి ఇది, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, చిన్న టమాటో, ఒక నాలుగు పచ్చిమిర్చి అండి. దీంతోపాటు మనం కర్రీ చేసుకుందాం. ఇదిగోండి పప్పు కుక్కర్లో పెడుతున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాను. కడిగేసానండి ఒక మూడు సార్లు పప్పుని శుభ్రంగా. దీంట్లో పచ్చిమిర్చి నాటుపెట్టి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇప్పుడే వేసుకోవాలండి దీంట్లో. చిన్న టమాటా అండి, ఇవి కూడా వేస్తున్నాను. ఇదిగోండి వాటర్ పోస్తున్నాను. ఇంకా మనం ఈ రెండేళ్ళు కొంచెం ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక్క విజిలే రానివ్వాలండి, ఎక్కువ విజిల్ అయితే రానివ్వకూడదు. ఇదిగోండి చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇంకంతేనండి, ఇంకేమి వేయను. తర్వాత కొబ్బరి కూర తీసుకున్నాక చూపిస్తాను. ఇదండి పొయ్యి మీద పెట్టేశానండి. ఇప్పుడు ఫుల్ ఫ్లేమ్ మీదే పెట్టాను. రెండు విజిల్లు రానిద్దామండి. క్వాంటిటీ తక్కువ కాబట్టి రెండు విజిల్లు రానివ్వాలి, లేటుగా ఉడుకుద్ది కాబట్టి. ఇదే ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక్క విజిల్ సరిపోతుంది. పప్పు అయితే బాగా మెత్తగా అయితే అయిపోకూడదు. ఇప్పుడు రెండు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేశాక మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి కొబ్బరికాయ ముక్కలు. ఇదైతే తురుము తురుము తీసుకోవాలండి. తురుము తీసుకోవడానికి మా దగ్గర అయితే లేదు, తీసుకునేది పాడైపోయింది. దాని మూలన మిక్సీలో వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసుకొని బరగ్గా మనం మిక్సీ చేసుకోవాలి. ఇది బరగ్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు దీంట్లోకి తీసేసుకున్నాం. రెండు విజిల్ రానిచ్చాను, తీసేసానండి మూత. చూడండి ఇలాగా ఇంకా వాటర్ కొద్దిగా ఉంది. ఈ వాటర్ అయితే తీసేద్దాం మనం. ఇలా పలుకు పలుకుగా రావాలండి, మెత్తగా అయితే అయిపోకూడదు. ఇది పలుకైనా చూసారు కదా, అయిపోయింది. ఇదిగోండి వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. కొద్దిగా వాటర్ ఉందండి, పర్లేదు, ఇంకిపోద్ది ఇప్పుడు. ఇదిగోండి కారం వేస్తున్నాను. ఇదిగోండి రుచికి సరిపడ్డ ఉప్పు. ఈ కూరలోకి ఉప్పు తక్కువ పడుతుందండి, మనం చూసేసుకోవాలి. ఇదిగోండి కొంచెం వాటర్ ఉందని చెప్పేసి పొయ్యి మీద పెట్టాను. వాటర్ లేకపోతే డైరెక్ట్గా పప్పులో మనం కొబ్బరి వేసేసుకోవచ్చు. కొబ్బరి వేసేస్తున్నాను దీంట్లో. మనం కొబ్బరి కూర తీసుకుంటే చాలా బాగుంటుందండి, దీని మీద బాగా వస్తుంది కొబ్బరి కూర అయితే. ఈ పప్పులోకి ఆవకాయ ఉంటే కాంబినేషన్ బాగుంటుందండి. ఒక్క ఐదు నిమిషాలు ఇలాగా మూత పెట్టేసి ఉడకనిద్దాం.
ఇదిగో చూడండి, పొడి పొడిగా అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇది తాలింపు పెట్టేసుకుంటే ఇంకా కొంచెం చెమ్మ కూడా లాగేస్తుందండి, ఇంకా చెమ్మ ఉండదు. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకండి. ఇవే పోపు దినుసులు దీంట్లోకి. ఇవన్నీ మొత్తం అయితే వేసేస్తున్నాను ఇప్పుడు. ఈ తాలింపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఎంత బాగా వేగింది కదా. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం దీంట్లో. చూడండి చూడండి నెయ్యి. ఈ పప్పు కమ్మతనానికి పైన నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఆప్షన్ ఇది, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేనైతే వేస్తానండి. ఈ పప్పు ఇంకా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి వేస్తాను. అంతేనండి, పప్పు కొబ్బరికాయ వేడివేడిగా కమ్మ కమ్మగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. చూడండి, రెడీ అయిపోయింది పప్పు కొబ్బరి కర్రీ, ఆవకాయ, వైట్ రైస్ కదా. ఈ కాంబినేషన్ అయితే అదిరుద్దండి. ఇంకా మాంసం కూర, చేపల కూర ఇవన్నీ దీని ముందర బలాదూరండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మాటలు ఉండవండి ఇలా తింటే కనుక. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మా వీడియోల కోసం మా వీడియోని లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.